నమస్తే. స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. స్వేచ్ఛ స్వాతంత్ర్యాలే నేటి అంశం. మన దేశానికి స్వాతంత్ర్యం రాకముందు స్వాతంత్ర్యం లేని జీవన విధానం ఎలా ఉంటుందో మనం అనుభవించలేదు. కేవలం చదివి, విని, సినిమాలలో చూసి తెలుసుకున్నాం. అది కూడా లేని వాళ్ళకి స్వాతంత్ర్యం అంటే ఏమిటో తెలియకపోవచ్చు. స్వాతంత్ర్యం, స్వతంత్రం రెండు ఒకటే. అణచివేతలు లేకుండా సమాజంలో జీవించగలిగే స్థితి. వ్యక్తి తన సామర్థ్యం మేరకు ఇతరుల హక్కులకు భంగం లేకుండా జీవించగలగడమే స్వతంత్రం. మనిషి పుట్టుకతో స్వేచ్ఛాజీవి, కానీ ప్రతి చోట సంకెళ్ళలో చిక్కుకున్నాడు అంటాడు ప్రపంచ ప్రసిద్ధి చెందిన తత్వవేత్త రూసో. నాగరిక వ్యవస్థ ఏర్పడక ముందు మానవుడు ఏ విధంగా స్వాభావికంగా మంచి చెడు తెలుసుకుని జీవించాడో అటువంటి స్వేచ్ఛ జీవితాన్ని అలవరుచుకోవాలని రూసో బోధిస్తాడు. స్వేచ్ఛ మనిషి కలిసి పుట్టారు. ఆధిపత్యాలు, అణచివేతలు, ఆంక్షలు తర్వాత వచ్చాయి. దేశాల హద్దులు, వేషాల నిర్బంధాలు లేని కాలంలో మనిషి స్వేచ్ఛగా భూమండలం అంతా తిరిగాడు. సంస్కృతి, నాగరికత సంతరించుకున్న తర్వాత భాషా భేదాలు, ప్రాంతాల తేడాలు, కులమత ధోరణులు, జాతీయత వాదాలు తలెత్తి మనిషి స్వేచ్ఛ గమనానికి అడ్డుగోడలుగా నిలిచాయి. జేఎస్ మిల్ ఒక గొప్ప తత్వవేత్త. ఈయన రచనలలో ఎక్కువగా వ్యక్తి స్వేచ్ఛావాదం, ఇండివిడ్యువలిజం కనిపిస్తుంది. ఈయన రాసిన బుక్ ఆన్ Liberty ఈనాటికి కూడా వ్యక్తి స్వేచ్ఛని వివరించడంలో, సమర్థించడంలో ఒక ప్రామాణిక గ్రంథంగా తీసుకొనబడుతుంది. మిల్ అభిప్రాయంలో స్వేచ్ఛ సమగ్రమైనది. స్వేచ్ఛ ప్రతి వ్యక్తికి అవసరం. వ్యక్తి నుంచి అది విడదీయరాదు. ప్రతి వ్యక్తికి తన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి, అభిప్రాయ ప్రకటనకు, అంతరంగిక వ్యవహారాలలో స్వేచ్ఛ అవసరం. సమాజంలో జీవించే వ్యక్తులు అనేక అభిప్రాయాలు, ఆసక్తులు కలిగి ఉంటారు. విభిన్నమైన ఆసక్తులు, వాటి గుర్తింపు సమాజ వికాసానికి అవసరం. ప్రతి వ్యక్తి చర్యలను మిల్ రెండు రకాలుగా విభజిస్తాడు. వ్యక్తి యొక్క వ్యక్తిగతమైన చర్యలు అతనికి మాత్రమే సంబంధించినవి. వీటిలో ఇతరుల జోక్యం అనవసరం. రెండవది ఇతరులకు సంబంధించిన చర్యలు. ఒక వ్యక్తి యొక్క చర్య వలన ఇతరులకు హాని కలుగుతుందని భావించినప్పుడు మాత్రమే సమాజం అతనిని నిరోధించవచ్చు. సమాజ జోక్యం, సమాజ నియంత్రణ వ్యక్తి స్వేచ్ఛపై ఉండరాదని మిల్ వాదిస్తాడు. స్వేచ్ఛ మన ఊపిరి అంటాడు మహాత్మా గాంధీ.
స్వేచ్ఛ బానిసత్వాలు మానసిక స్థితులే అని కూడా అంటాడు. మానసిక స్వేచ్ఛ నిజమైన స్వేచ్ఛ అంటాడు అంబేద్కర్. మానసిక స్వేచ్ఛ లేకపోతే సంకెళ్లలో లేకపోయినా వాడు బానిసే కానీ స్వతంత్ర జీవి కాదు. మానసిక స్వేచ్ఛ లేనివాడు జైలు లేని ఖైదీ. మానసిక స్వేచ్ఛ లేనివాడు బతికి ఉన్న శవంతో సమానం. స్వేచ్ఛ స్వతంత్రం ప్రతి మనిషికి అవసరం. స్వేచ్ఛ స్వతంత్రం పర్యాయ పదాల్లా కనిపించినా వాటి మధ్య కొద్దిగా అర్థభేదం ఉంది. స్వేచ్ఛ స్వ ప్లస్ ఇచ్ఛ అంటే మనసుకు నచ్చినట్టు ఆలోచించుకోగలగడమే స్వేచ్ఛ. స్వతంత్రం, తంత్రం అంటే పని, మనసు మనకి నచ్చినట్టు పని చేయగలగడమే స్వతంత్రం. అంటే స్వేచ్ఛ మానసికమైతే స్వతంత్రం భౌతికం. ఆలోచన మన లోపల ఉంటుంది, కర్మ మనం బయటకు చేసేది, దానికి పరిమితులుంటాయి. నచ్చినట్టు ఆలోచించినట్టు నచ్చిన పనులు చేయలేం. మనం చేసే పనులు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. సమాజ పరిమితులకు లోబడి ఉండాలి. మనసుకు అదుపాజ్ఞలు లేకపోయినా మాటకు చర్యకు ఉంటాయి, ఉండాలి. మన ఆలోచనలు కేవలం మనకు మాత్రం పరిమితం చేయవచ్చు, లేకపోతే బయట పెట్టవచ్చు. ఆలోచన బయట పెట్టడం అంటే అది మాటల రూపంలోనో లేక మనం చేసే చర్యల రూపంలోనో లేక రెండిటి రూపంలోనో బయటకు వస్తాయి. మనలోనే అణుచుకోబడిన ఆలోచనలు బయటకు తెలియవు. బయటకు తెలిసే కేవలం మాటలు, కర్మలు. బయటకు తెలిసే ఈ మాటలకి చేతలకి మధ్య తేడా లేనప్పుడు ఆ మనిషిని మనం నిజాయితీపరుడు అంటాం. వాళ్ళు ఏం చెప్తారో అవే చేస్తారు, వాళ్ళు ఏం చేస్తారో అవే చెప్తారు. మనిషి నిజాయితీపరుడైనంత మాత్రాన అతని ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయని మనం చెప్పలేం. ఆలోచనలకు, మాటలకు, చర్యలకు మధ్య తేడా ఉన్నప్పుడు ఆ మనిషిలో సంఘర్షణ మొదలవుతుంది. అలా కాకూడదు అంటే ఆలోచనలని, మాటలని, చర్యల మధ్య వ్యత్యాసం లేకుండానో వీలైనంత తక్కువ వ్యత్యాసం ఉండేలానో చూసుకోవాలి. మనస వాచా కర్మేణ ఒకేలా ఉండగలగడం, అదే త్రికరణ శుద్ధిగా ఉండడం అంటే. త్రికరణాలు అంటే మనోవాక్కాయ కర్మలు. మనసులో సంకల్పించినది మాట రూపంలో ప్రకటిస్తూ దానినే కార్యరూపంలో కూడా చేయగలగాలి. అటువంటి మనుషులనే మహాత్ములు అంటాం. మనిషి మహాత్ముడుగా మారడానికి స్వేచ్ఛ కావాలి. స్వామి వివేకానంద అంటారు, స్వేచ్ఛగా ఆలోచించే ధైర్యం చేయండి, మీ ఆలోచనల్ని అనుసరించే ధైర్యం చేయండి, మరియు మీ జీవితంలో అమలు చేయడానికి ధైర్యం చేయండి అని. ఆలోచనలకు స్వేచ్ఛ ఉండదా? స్వేచ్ఛగా ఆలోచించడానికి ధైర్యం ఉండాలా? స్వేచ్ఛాయుతమైన ఆలోచనలకు ప్రతిబంధకం ఏమిటి?
ఆకలి, నిద్ర, భయం, మిథునం మనిషితో పాటు మిగిలిన పశుపక్షాదులన్నిటికీ ఉంటాయి. మనిషిని వీటి నుంచి వేరు చేసేది విచక్షణ. సామాజిక పద్ధతులు, కట్టుబాట్లు, మతం, ధర్మం పేరేదైనా మనిషికి పుట్టుకతో వచ్చిన సహజ సిద్ధమైన విచక్షణను అణిచివేసిన రోజు మనిషి స్వేచ్ఛగా ఆలోచించడానికి సమాజానికి భయపడతాడు. రూసో చెప్పినట్టు పుట్టుకతో స్వేచ్ఛాజీవి అయిన మనిషి సంకెళ్లలో చిక్కుకుపోతాడు. సమాజం మనిషి స్వతంత్రకు మాత్రమే పరిమితులు విధించాలి, స్వేచ్ఛకు కాదు. మిల్ చెప్పినట్టు మన చర్య లేక మాట ఇతరులకు హాని కలిగే సందర్భాలకు మాత్రమే ఆ పరిమితులు ఉండాలి. వ్యక్తిగతమైన చర్యలలో సమాజపు జోక్యం అనవసరం. ఒక వ్యక్తి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు వేరొక వ్యక్తి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలకు ఆటం కాకూడదని మనిషి సమాజాన్ని ఏర్పరచుకున్నాడు. మనిషి కోసం స్థాపింపబడిన సమాజం తన పరిధి దాటి ఆంక్షలు విధిస్తే మనిషి తన స్వేచ్ఛను కోల్పోతాడు. ప్రతి విషయంలో సమాజానికి భయపడతాడు. తనకు సహజ సిద్ధమైన విచక్షణను వాడడానికి కూడా భయపడతాడు. అంబేద్కర్ చెప్పిన మానసిక స్వేచ్ఛ లేకపోవడం అంటే ఇదే. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ కలలుగన్న స్వేచ్ఛ స్వర్గం ఎప్పటికీ సాధ్యం కాదు. మనం కేవలం స్వేచ్ఛ లేని స్వతంత్రంలోనే మిగిలిపోతాం. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలలెత్తుకు తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంసారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాళంలోంచి పలుకులు బయలు వెడలతాయో, ఎక్కడ అలసట నెరుగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు చూస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు ఎడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనసు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే నడపబడుతుందో, ఆ స్వేచ్ఛా స్వర్గంలోకి తండ్రి నా దేశాన్ని మేలుకొలుపు అంటాడు ఠాగూర్. అటువంటి స్వేచ్ఛా లోకాన్ని మనం చూస్తామని ఆశిస్తూ మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.